జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసయోగము తొమ్మిదవ శ్లోకము. కార్యం ఇతి ఏవ యత్కర్మ నియతం క్రియతేర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగః సాత్వికో మతః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, శాస్త్రవిహితమైన కర్మలు అంటే నిత్య నైమిత్తిక రూపముగా ఉన్నటువంటి కర్మలను అవశ్య కర్తవ్యములుగా అంటే తప్పనిసరిగా చేయాల్సినటువంటి పనులలాగా భావించి వాటి యందు ఫలాసక్తి లేకుండా చేయటమే సాత్విక త్యాగము అంటూ శ్రీకృష్ణ భగవానుడు చేయాలి అని శాస్త్రము చెప్పిన కర్మలను ఇది నా కర్తవ్యం అనే భావనతో చేస్తూ ఈ కర్మలు నా ద్వారా జరుగుతున్నాయి అనేటటువంటి భావనతో చేస్తూ ఫలితం మీద దృష్టిని సారించకుండా కర్మాచరణ చేస్తూ ఉంటేనే దానిని సాత్విక త్యాగము అంటారు అంటూ స్పష్టం చేస్తూ ఉన్నాడు పరమాత్మ. ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శాస్త్రములో చెప్పబడినటువంటి కర్మలు అన్నీ పరమాత్మకు చేసేటటువంటి ఆరాధనలో రకరకాల పద్ధతులు అనేటటువంటి విశ్వాసముతో సకల కర్మలను శ్రీమన్నారాయణుడి ఆరాధనగా చేస్తూ ఆయా వైదిక కర్మల యందు మమకారము కానీ ఫలాసక్తి కానీ లేకుండా ఆ కర్మాచరణ చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతేర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగః సాత్వికో మతః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, మోహినీ రూపములో ఉన్నటువంటి భగవానుడు అసురులతో, ఓ అసురులారా, పండితుడైనటువంటి వాడు నాలాంటి స్వేచ్ఛా సంచారిణి అయినటువంటి స్త్రీని నమ్మరు కదా అని అనగానే అసురులు గట్టిగా నవ్వి ఆమె చేతికి అమృత భాండాన్ని ఇచ్చారు. అప్పుడు తతః గృహీత్వా అమృత భాజనం హరిః బభాష ఈషత్ స్మిత శోభయా గిరా. అప్పుడు ఆ మోహిని ఆ అమృత భాండాన్ని పట్టుకొని మందహాసము చేస్తూ వారితో, అసురులతో ఇలా అంటోంది. ఓ దానవులారా, మీరు ఈ అమృతాన్ని పంచాలి అని అడుగుతున్నారు కనుక, నన్ను అడుగుతున్నారు కనుక పంచుతాను. కానీ అందులో మంచి జరిగినా చెడు జరిగినా సరే మీరు అంగీకరించాల్సిందే.
అని ఆ మోహిని అంటున్నటువంటి మాటలను ఆ శాంతాలోకనములున్ ఆ శీతల భాషణములున్ ఆ లాలితముల్ రాసి పరంపరలగుచున్ పాశములై వారి నోళ్ళు బంధించె నృపా. ఆ రకంగా మాట్లాడినటువంటి మోహిని యొక్క మాటలు ఆ రాక్షసుల యొక్క అసురుల యొక్క నోళ్లను బంధించేశాయి. ఆ మోహిని ఈ రకంగా అంది, నేను పంచటములో న్యాయమైన అన్యాయమైనా సరే మీరు అంగీకరించాల్సిందే, అప్పుడే ఈ అమృతాన్ని మీకు పంచే బాధ్యత నేను స్వీకరిస్తా అని అనగానే ఆ మోహిని మాటలలోని రహస్యము తెలియనటువంటి అసురులు ఆ మోహినీమూర్తి యొక్క తీయని మాటలను వినగానే నువ్వెట్లా చెబితే అట్లాగే మేము సమ్మతిస్తాం అని వారి వారి ఆమోదాన్ని తెలిపారు. ఇక ఆ తర్వాత ఆ దానవులందరూ స్నానానికని వెళ్ళారు. స్నానం చేసి ఆ రోజు ఉపవాసం చేస్తూ ఉన్నారు. అగ్ని కార్యాన్ని కూడా పూర్తి చేసుకున్నారు అమృత స్వీకారానికంటే ముందు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ శ్లోకము. కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతేర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగః సాత్వికో మతః. కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతేర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగః సాత్వికో మతః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.